Hi friends, welcome to Biology for D S C intermediate first year botany second unit మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం. ఈ యూనిట్లో ఐదవ అధ్యాయం పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం. ఈ వీడియోలో విత్తనాలు, ముఖ్యమైన కొన్ని తినే ఫలాల పట్టికను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫలదీకరణ అనంతరం అండాలు విత్తనాలుగా వృద్ధి చెందుతాయి. విత్తనం విత్తన కవచం పిండాన్ని కలిగి ఉంటుంది. ఫలదీకరణ అనంతరం అండాలు విత్తనాలుగా వృద్ధి చెందుతాయి. ఫలదీకరణ అయిపోయిన తర్వాత అండాలు విత్తనాలుగా వృద్ధి అభివృద్ధి చెందుతాయి. విత్తనము విత్తన కవచము పిండాన్ని కలిగి ఉంటుంది. విత్తనం విత్తన కవచాన్ని పిండాన్ని కలిగి ఉంటుంది. పిండం ఒక పిండాక్షం, ఒకటి గోధుమ మొక్కజొన్నలో లాగా లేదా రెండు చిక్కుడు గ్రాములలో లాగా బీజ దళాలని కలిగి ఉంటుంది. పిండం ఒక పిండాక్షాన్ని ఒకటి లేదా రెండు బీజ దళాలను కలిగి ఉంటుంది. గోధుమ మొక్కజొన్నల్లో ఉండే బీజ దళాల సంఖ్య ఒకటి, చిక్కుడు గ్రాములలో లాగా రెండు బీజ దళాలను కలిగి ఉంటుంది. విత్తనంలో వివిధ భాగాల అభివృద్ధి, వాటి ప్రాముఖ్యాల గురించిన వివరాలను తర్వాత యూనిట్లో పొందుపరచడమైనది. ముఖ్యమైన కొన్ని తినే ఫలాల పట్టికను గురించి డిస్కస్ చేద్దాం. శాస్త్రీయనామం, సాధారణ నామం, కుటుంబం, ఫలం రకం, ముఖ్యమైన తినే భాగాల స్వరూపం. అనకార్డియం ఆక్సిడెంటాలిస్ జీడి మామిడి యొక్క శాస్త్రీయనామం ఇది. అనకార్డియం ఆక్సిడెంటాలిస్ ఏ కుటుంబానికి చెందింది జీడి మామిడి? అనకార్డియేసి. అనకార్డియం ఆక్సిడెంటాలి డెంటాలిస్ యొక్క ఫలం యొక్క రకం ఏంటి? పెంకు గల ఫలం, బీజదళాలు, కండగల పుష్పవృంతం. ఇవి అమృత ఫలం కదా ఇది జీడి మామిడి. బీజదళాలని కండగల పుష్ప వృంతాన్ని తింటాం మనం. Next Anonas sativus. Anonas sativus అనేది అనాస యొక్క శాస్త్రీయనామం, అనాస సాధారణ నామం అన్నమాట. అనోనస్ సెటైవస్ యొక్క కుటుంబం బ్రొమిలియేసి. అనోనస్ సెటైవస్ యొక్క ఫలం రకం సోరోసిస్, సంయోగ ఫలం రకానికి చెందినది. పుష్ప విన్యాసం రసయుత రసభరిత పుష్ప పుచ్చాలు తినదగిన భాగాలన్నమాట. అనాసలో పుష్ప విన్యాసం రసయుత రసభరిత పుష్పపుచ్చాలు తింటాం మనం. అనోనా స్క్వామోజా సీతాఫలం యొక్క రస శాస్త్రీయనామం అనోనస్ స్క్వామోజా. ఏ కుటుంబానికి చెందింది సీతాఫలం? అనోనేసి. మృదు ఫలాలతో కూడిన సంకలిత ఫలం. ఫలం యొక్క రకం ఏంటి? సీతాఫలం యొక్క ఫలం రకము మృదు ఫలాలతో కూడిన సంకలిత ఫలం రకానికి చెందింది. ప్రతి చిరుఫలంలోని మధ్య ఫలకవచం, అంతఃఫలకవచంను మనం తింటాం. ముఖ్యమైన తినే భాగాల స్వరూపం ఎలా ఉంటుంది? సీతాఫలంలో ప్రతి చిరు చిరుఫలంలోని మధ్య ఫలకవచం, అంతఃఫలకవచంను తింటాం. నెక్స్ట్ అరాకిస్ హైపోజియా. అరాకిస్ హైపోజియా యొక్క సాధారణ నామం ఏంటి? వేరుశనగ. వేరుశనగ యొక్క శాస్త్రీయ నామం అరాకిస్ హైపోజియా. అరాకిస్ హైపోజియా వేరుశనగ ఏ కుటుంబానికి చెందింది? ఫ్యాబేసి కుటుంబానికి చెందింది. ద్వివిధారక ఫలం రకానికి చెందినది. బీజ దళాలను తింటాం. నెక్స్ట్ బీజ దళాలను తింటాం. వేరుశనగలో బీజ దళాలను తింటాం. నెక్స్ట్ ఆర్టోకార్పస్ ఇంటిగ్రఫోలియా పనస యొక్క సాధ పనస పనస యొక్క శాస్త్రీయ నామం ఏంటి? ఆర్టోకార్పస్ ఇంటిగ్రఫోలియా. ఏ కుటుంబానికి చెందింది? మోరేసి. సోరోసిస్ ఫలం రకానికి చెందింది. సంయోగ ఫలం అనమాట. పనసలో మనం ఏమనుకున్నాం? సంయోగ ఫలం ఉంటుంది అనుకున్నాం. ఆర్టోకార్పస్ ఇంటిగ్రిఫోలియా పనస యొక్క శాస్త్రీయనామం. మనం ఏం తింటాం? పనసలో రసభరిత పరిపత్రాలను తింటాం. రసభరిత పరిపత్రాలను తింటాం. Next Citrus sinensis. Citrus sinensis యొక్క సాధారణ నామం తీపి ఆరెంజ్. నారింజ యొక్క శాస్త్రీయనామం ఏంటి? Citrus sinensis. రూటేసి కుటుంబానికి చెందింది. హెస్పరిడియం ఫలం రకానికి చెందినది. అంతఃఫల కవచంలోని రసయు రసయుత రసభరిత అండన్యాస కేశాలను మనం తింటాం నారింజలో. అంతఃఫల కవచంలోని రసయుత రసభరిత అండన్యాస కేశాలను తింటాం. కోకస్ న్యూసిఫెరా. కోకస్ న్యూసిఫెరా కొబ్బరి యొక్క శాస్త్రీయనామం కోకస్ న్యూసిఫెరా. అరికేసి లేదా పామే కుటుంబానికి చెందింది. ఫలం రకం ఏంటి? టెంకగల ఫలం. టెంకగల ఫల రకానికి చెందినది. కొబ్బరిలో మనం తినే ముఖ్య భాగం ఏంటి? అంకురచ్ఛదం. నెక్స్ట్ కుకుమిస్ సెటైవస్. కుకుమిస్ సెటైవస్ దోస యొక్క శాస్త్రీయ సాధారణ నామం. దోస యొక్క శాస్త్రీయనామం దోస. కుకుమిస్ సెటైవస్ దోస యొక్క శాస్త్రీయనామం సాధారణం ఏంటి? కుకుమిస్ సటైవస్ యొక్క సాధారణ నామం దోస. కుకుర్బిటేసి కుటుంబానికి చెందినది. ఏ ఫల దోస యొక్క ఫల రకం ఏంటి? పెపో. దోసలో మనం తినేదేంటి? మధ్య ఫలకవచం, అంతఃఫలకవచం, అన్నన్యాస స్థానాన్ని మనం ముఖ్యమైన తినే భాగం అనమాట. నెక్స్ట్ డాలికస్ ల్యాబ్ ల్యాబ్ చిక్కుడు. డాలికస్ ల్యాబ్ ల్యాబ్ చిక్కుడు యొక్క కుటుంబం ఫ్యాబేసి. డాలికస్ ల్యాబ్ ల్యాబ్ యొక్క ఫలరకం ద్వివిధారక ఫలం. డాలికస్ ల్యాబ్ ల్యాబ్ యొక్క ముఖ్యమైన తినే భాగాలు బీజదళాలు. నెక్స్ట్ ఫైకస్ బెంగలెన్సిస్ మర్రి యొక్క శాస్త్రీయనామం ఫైకస్ బెంగలెన్సిస్. మోరేసి కుటుంబానికి చెందినది. ఫైకస్ బెంగలెన్సిస్ యొక్క ఫలం రకం సైకోనస్ సంయోగ ఫలం. కండగల పుష్ప విన్యాస వృంతాన్ని తింటాం మనం.
Next Lycopersicon esculentum. Lycopersicon esculentum టమాటా యొక్క శాస్త్రీయ నామం. సొలనేసి కుటుంబానికి చెందినది. ఫలరకం మృదుఫలం, టమాటా మృదుఫలం కదా. లైకోపెర్సికాన్ ఎస్కులెంటం టమాటా యొక్క శాస్త్రీయ నామం. సొలనేసి కుటుంబానికి చెందింది. ఫలరకం మృదుఫలం, మధ్య ఫల కవచం, అంతఃఫల కవచం, అన్నన్యాసం. స్థానాన్ని మనం తినే ముఖ్యమైన భాగాలు టమాటాలో. మ్యాంజిఫెరా ఇండికా మామిడి, అనకార్డియాసి కుటుంబానికి చెందింది మామిడి, టెంకగల ఫల రకానికి చెందినది. మధ్య ఫల కవచాన్ని తింటాం. ఒరైజా సెటైవా వరిలో వరి వరి యొక్క శాస్త్రీయ నామం ఏంటి? ఒరైజా సెటైవా పోయేసి కుటుంబానికి చెందింది. కవచ బీజకం అనే ఫల రకానికి చెందినది. అంకురచ్చదాన్ని అంకురచ్చదాన్ని తింటాం మనం. నెక్స్ట్ పైసం సెటైవం. పైసం సెటైవం బఠానీ యొక్క శాస్త్రీయ నామం. ఫ్యాబేసి కుటుంబానికి చెందినది. బఠానీ యొక్క ఫలరకం ద్వివిధారక ఫలం, బీజ దళాలని తింటాం మనం. నెక్స్ట్ పైరస్ మాలస్. పైరస్ మాలస్ యొక్క యాపిల్ యొక్క శాస్త్రీయ నామం పైరస్ మాలస్. రోజేసి కుటుంబానికి చెందినది. ఫలరకం పోమ్. మనం తినే భాగం ఏంటి? కండగల పుష్పాసనాన్ని, అనృత ఫలాన్ని తింటాం. కండగల పుష్పాసనాన్ని తింటాం మనం. ఇక్కడితోటి మనకి మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం ఇచ్చిన కంటెంట్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో సారాంశం, ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో పారిభాషిక పదకోశాన్ని గురించి డిస్కస్ చేద్దాం.